హాయ్ అండి, అందరికీ నమస్కారం. August 9 సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి రాఖీ పౌర్ణిమ రానుంది. అయితే ఈ రాఖీ పౌర్ణిమ రోజున మర్చిపోయి కూడా ఈ సమయంలో అంటే భాద్ర ముహూర్తంలో రాఖీని అసలు కట్టకూడదు. అలా భాద్ర ముహూర్తంలో కట్టిన వారికి అలాగే కట్టించుకున్న వారికి ఇద్దరికీ కూడా హాని కలుగుతుంది. కటిక దరిద్రాలు అనుభవిస్తారు. అంతేకాదు కష్టాలు తప్పవు అని పండితులు చెప్తూ ఉన్నారు. రాఖీ పౌర్ణిమ అనేది భారతదేశంలో చాలా గొప్ప పండుగ. అత్యంత అనుబంధాన్ని పెంచే పండుగలలో రాఖీ పండుగ ఒకటి. తమ సోదర సోదరీమణుల మధ్య అనుబంధాన్ని ఇంకాస్త పెంచుతుంది రాఖీ పౌర్ణమి. తమ సోదరులు ఇంటికి రాగానే ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో మురిసిపోయి తమ సోదరులకి ఏదో ఒక బహుమతిని తయారు చేసి పెట్టి రాఖీ కట్టిన తర్వాత ఆ బహుమతిని ఇచ్చి వారి కళ్ళలో ఆనందాన్ని చూస్తారు. అలాంటి పవిత్రమైన పండుగ ఈ రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగ ఎవరి ప్రాంతాలను బట్టి వారు జరుపుకుంటూ ఉంటారు. ఎవరి ఆచారాలను బట్టి వారు పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఏ ఆచారం ఎలా ఉన్నా, ఏ పిలుపు ఎలా ఉన్నా దీనిలో ఉన్న బంధం మాత్రం అదే విధంగా ఉంటుంది. ఇందులో ఉన్న మాధుర్యం మాత్రం ఎక్కడా కూడా తగ్గదు. పేరుతో పెట్టి పిలిచే విధానం వేరైనప్పటికీ అందులో ఉండే అన్న చెల్లెలి బంధం మాత్రం అలాగే ఉంటుంది. అలాంటి పవిత్రమైన పండుగ రాఖీ పండుగ. ఈ పండుగ కోసం సోదర సోదరీమణులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు తమ యొక్క సోదరుల చేత రాఖీ కట్టించుకోవాలని ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉంటారు. రాఖీ పండుగ అంటే ఆగస్టు నెల రాగానే ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పండుగ వాతావరణం తమ సోదరి సోదరీమణుల మధ్య ఇద్దరిలోనూ కనిపిస్తుంది. అలాంటి రాఖీ పౌర్ణిమ అనేది ఈసారి భాద్రపద ముహూర్తంలో వచ్చింది. ఈ భాద్రపద ముహూర్తంలో రావణాసురుడికి శూర్పణఖ రాఖీ కట్టడం వల్ల రావణాసురుడు రకరకాల కష్టాలు అనుభవించి రాక్షసుడిగా మారాడు అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల ఈ సమయంలో రాఖీ కట్టిన వారికి కట్టించుకున్న వారికి ముప్పు తప్పదు, గండాలు కష్టాలు తప్పవు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆ సమయంలో మర్చిపోయి కూడా రాఖీని కట్టకూడదు. ఎప్పుడూ కూడా సోదరి తమ సోదరుడు బాగా ఎదగాలి, జీవితంలో ఇంకా అంతకంతా ఎదగాలి, ఐశ్వర్యవంతుడు కావాలి, ఆర్థిక కష్టాలు ఉండకూడదు, ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, తమ పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అని సోదరి కోరుకుంటుంది.
అలాంటి సోదరికి రాఖీ కట్టే ముందు ఎన్నో పూజలు చేసి తమ సోదరుడు ఎల్లవేళలా బాగుండాలి అని, తమని కంటికి రెప్పలా కాపు కాస్తూ ఉండాలి అని, వారి ఇద్దరి మధ్య ఉండే బంధం ఎప్పుడూ అదే విధంగా ఉండాలి అని, సోదరి సోదరుల మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎల్లవేళలా అలానే ఉండాలి అని ప్రతి సోదరి కూడా కోరుకుంటుంది. అంతేకాదు, తమ సోదరులు ఎప్పుడూ ఎదగాలి అని ప్రతి సోదరి కూడా కోరుకుంటూ ఉంటుంది. అలా మీరు కట్టిన వారికి కట్టించుకున్న వారికి అన్ని విధాలా బాగుండాలి, ఐశ్వర్యం కలగాలి, అలాంటి ఎన్నో రాఖీ పండుగలు అందంగా జరుపుకోవాలి, వారి మధ్య బంధం మరింత బలపడాలి అంటే తప్పకుండా మంచి ముహూర్తంలో రాఖీ కట్టాలి. ఈ రాఖీ అనేది కేవలం చేతి మణికట్టు మధ్యలో కట్టే ఒక దారం కాదు. ప్రతి పురుషుడి వెనుక విజయానికి దారి తీసేది కూడా రాఖీ కట్టడం వల్ల ఎంతోమంది రాజులు విజయాన్ని పొందారు, సాధించినట్లు పూర్వకాలంలో రాఖీ కట్టడం వల్ల ఎన్నో అద్భుత విజయాలను జరిగినట్లు దేవతామూర్తుల మధ్య కూడా ఎంతో రాఖీ బంధం ఉండటం వల్ల విజయాలు ఏర్పడినట్లు మనకు పురాణాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అలాంటి పవిత్రమైనటువంటి రాఖీని మనం ఏ ముహూర్తంలో కట్టాలి, ఏ ముహూర్తంలో కట్టకూడదు, ఏ ముహూర్తంలో కడితే దారిద్రాలు అనుభవిస్తారు, ఏ ముహూర్తంలో కడితే రాజయోగాన్ని పొందుతారో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈ రాఖీ పౌర్ణమి అనేది సోమవారంతో కలిసి వచ్చింది. సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. శ్రావణ సోమవారం రోజున పరమశివుణ్ణి అభిషేకించి సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం ఈ చిన్న పండుగ అయినా సరే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవడం మన ఆనవాయితీ. ఎందుకంటే ఇంట్లోకి లక్ష్మీదేవి దైవానుగ్రహం రావాలి అంటే ఇల్లు వాకిలి ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. అలా ఎప్పుడు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని మనం రాఖీ పౌర్ణమి రోజు ముఖ్యంగా శుభ్రం చేసుకున్న వాకిట్లో ముగ్గులను పెట్టి తలారా స్నానం చేసి పూజా గదిలో లక్ష్మీదేవి ఫోటోని అలంకరించి పూజలు పూర్తి చేసుకొని ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా ప్రసాదంగా అమ్మవారికి సమర్పించి మీ యొక్క సోదరులు బాగుండాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ రాఖీని కట్టాలి. రాఖీ అనేది బంగారం వెండితో కట్టి అంటే స్తోమతను బట్టి కట్టుకోవచ్చు. కానీ అసలైన రాఖీ అనేది పసుపు దారం. పసుపు దారంతో కట్టిన రాఖీ అనేది విజయానికి సంకేతం. అంతేకాదు, పసుపు అనేది శుభ ఫలితాలను ఇస్తుంది, యోగాలను తెచ్చిపెడుతుంది, గ్రహ దోషాలను తొలగిస్తుంది. పసుపు దారం అనేది శ్రీరామ రక్షగా నిలుస్తుంది. పసుపు దారం అంటే ముందుగా ఆ పసుపు దారానికి మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ కట్టి ఆ దారాన్ని చేతికి కట్టి ఆ తర్వాత రాఖీ కడితే మీ సోదరుడు అనేవారు అంతకంతా ఎదుగుతారు. వారికి ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. పసుపు దారం చాలా ప్రాముఖ్యత పొంది ఉంటుంది. పసుపు అంటే సకల దేవతలకు ఇష్టం, అన్ని శుభాలకు సంకేతం. మన జాతక దోషాలను గ్రహ దోషాలను తొలగిస్తుంది.
పసుపు దారం కాబట్టి మీరు ఎన్ని బంగారు వెండి రాఖీలు కట్టినా పసుపు దారాన్ని మించినది లేదు. ముందుగా పసుపు దారాన్ని ఈ శుభ సమయంలో కడితే కనుక ఖచ్చితంగా మీ యొక్క సోదరుడు మీరు అనుకున్న విధంగా విజయాలను సాధిస్తారు. రాజయోగం పట్టి దారిద్రాలన్నీ తొలగిపోయి జాతక దోషాలు తొలగిపోయి మంచి జీవితాన్ని గడుపుతారు. మరి రాఖీ పౌర్ణమి రోజున ఏ సమయంలో రాఖీని కట్టకూడదు అంటే భాద్ర ముహూర్తంలో అసలు కట్టకూడదు. ఈ భాద్ర ముహూర్తం ఎప్పుడు వచ్చింది అంటే కనుక August 19 సోమవారం 3 గంటల అంటే ఉదయం 3:05 నుండి మధ్యాహ్నం 1:32 భాద్ర ముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో రాఖీ అసలు కట్టకూడదు. కట్టిన వారికి కట్టించుకున్న వారికి ఇద్దరికీ ముప్పు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి August 19 సోమవారం రాఖీ పౌర్ణమి రోజున ఉదయం 3:05 నుండి మధ్యాహ్నం 1:32 వరకు రాఖీని కట్టకూడదు. మరి శుభముహూర్తం ఎప్పుడు అంటే కనుక మరి ఏ సమయంలో రాఖీ కడితే కట్టిన వారికి కట్టించుకున్న వారికి అదృష్టం కలిగి రాజయోగం పట్టి భోగభాగ్యాలు అనుభవిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. August 19 సోమవారం మధ్యాహ్నం 1:46 నుండి సాయంత్రం 4:19 వరకు రాఖీని కట్టుకోవచ్చు. తర్వాత సంధ్యా సమయంలో అంటే ప్రదోష సమయంలో కూడా రాఖీని కట్టవచ్చు. సాయంత్రం 6:02 నుండి రాత్రి 9:07 వరకు రాఖీని కట్టుకోవచ్చు. ఈ సమయంలో రాఖీ కట్టిన వారికి కట్టించుకున్న వారికి ఇద్దరికీ కూడా శుభం కలుగుతుంది. ఈ శక్తివంతమైన అద్భుతమైన అన్న చెల్లెళ్ళ మధ్య బంధాన్ని పెంచి బలపరిచి వారికి అదృష్టాన్ని కలిగించే రాఖీ పౌర్ణమి రోజున ఈ విధంగా ఈ సమయంలో రాఖీ కట్టి మీ యొక్క సోదరి సోదరీమణులు ఇద్దరూ కూడా కలకాలం చల్లగా జీవించండి. పొరపాటున కూడా భాద్రముహూర్తంలో మాత్రం అసలు రాఖీని కట్టకండి. అది రావణాసురుడికి కట్టినటువంటి రాఖీ సమయం. అంటే ఒక రాక్షసులకి రాఖీ కట్టి అన్నింటిలో అపజయాలు కలిగి జనాలలో కీర్తి ప్రతిష్టలు తగ్గిపోయి ఒక రాక్షసుడికి కట్టిన సమయం కాబట్టి ఆ సమయంలో అసలు రాఖీని కట్టకూడదు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి తెలుసుకున్నారు కదా ఏ సమయంలో రాఖీ కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు అని. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్నయ్య అంటే ఇష్టమైతే కామెంట్ బాక్స్లో అన్నయ్య అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.